సుధారస పద్యమంజరి ఛానల్కు స్వాగతము. వీడియో చివరి వరకు చూడండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయని వారు సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదములు. శ్రీకృష్ణ సంస్తుతి మత్తకోకిల వృత్త పద్యములో స్వీయ రచన పఠనము. నందనందన గోపబాల మనంబునందున నిల్వుమా, బంధముల్ తొలగించుమా కృప వాసుదేవ సదాశయా. వందనంబులు వేనవేలు భవాబ్ధి దాటగజేయుమా, సుందరాకృతి జ్ఞానబోధక శౌరి పరాత్పర శ్రీహరి. నందనందన గోపబాల మనంబునందున నిల్వుమా, బంధముల్ తొలగించుమా కృప వాసుదేవ సదాశయా. ఆ ఆ ఆ.